సార్, ఇది Amaravati రాజధాని అనేది ఇంద్రుడి యొక్క రాజధాని, దేవతల యొక్క రాజధాని. మనం చరిత్రలో నిలిచిపోయే విధంగా Amaravati అని పేరు పెట్టి ఆంధ్రులందరినీ కూడా ప్రపంచవ్యాప్తంగా తలెత్తుకునే విధంగా రూపకల్పన చేయడానికి ChandrababuNaidu గారు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఈ రోజున వాళ్ళు వేసేటటువంటి నింద అక్కడ Amaravati లో నివసించేటటువంటి ప్రతి ఒక్కరి మీద పడుతుందండి. దాంట్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఉంది. అలాగే 100కి 100% అక్కడ ఉన్నటువంటి మన తెలుగింటి ఆడపడుచులు కానీ అందరూ ఉన్నారు. అది మాత్రం ఆ మాట ఉపసంహరించుకోమని చెప్పి మనం ఫైట్ చేసాం. అది చాలా తప్పు అండి. ఒక ధర్మరాజు నడుచుకుంటూ వెళ్తే అందరూ మంచోళ్ళు కనపడ్డారంట. ఒక దుర్యోధనుడు నడుచుకుంటూ వెళ్తే అందరూ దొంగలు కనపడ్డారంట. మేమేంటంటే Amaravati అభివృద్ధి చేయడానికి ఎక్కడెక్కడ మనకు అవకాశాలు ఉన్నాయా, ఎక్కడెక్కడి నుంచి ఏ వేటిని, ఇంతకుముందు IT అన్నాము, ఇప్పుడు ఇంకా అడ్వాన్స్లోకి వెళ్ళి ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈ విధంగా మనం ముందుకెళ్తుంటే వాళ్ళు ఎంతసేపటికి వేశ్య గృహాలు, వేశ్యలు, ఈ బూతుల పంచాంగమే ఎక్కువైపోయింది తప్ప వేరేం లేదు. వాళ్ళకి ఆ పార్టీలోనే అలవాటైపోయిందండి వాళ్ళకి.